Visakha automobile రంగంలో ప్రముఖ సంస్థ అయిన గ్రీన్ హోండా లాసోన్స్ బే కాలనీలో బుధవారం ఆల్ న్యూ హోండా అమేజ్ మూడవ జనరేషన్ కార్ని అందుబాటులోకి తెచ్చింది. డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గంగవరపు ఆదినారాయణ చేతుల మీదుగా కారు ఓపెనింగ్ సెరమనీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ జనరల్ మేనేజర్ వెంకటేష్ సారంగ్ మాట్లాడుతూ, ఈ హోండా ఆల్ న్యూ హోండా అమేజ్ 3 RD generation vehicle మూడు వేరియంట్స్ లో వస్తుంది అని, అద్భుతమైన మైలేజ్ కూడా ఇస్తుందని, స్టైలిష్ ఫ్రంట్ గ్రిల్ చాలా అపీలింగ్ గా ఉంది అని, వెహికల్ బుకింగ్స్ కూడా మొదలు పెట్టామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ హోండా సంస్థ branch head Nagendra, sales quality manager Veluri Naresh, ఇతర సేల్స్ ప్రతినిధులు మరియు ఫైనాన్స్ కంపెనీ ప్రతినిధులు, ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
I request one of the senior customers standing right up there, please come and do the honor, please. I request Adi Narayan sir to please come here and all the dignitaries who light up the candle, please. Sridhar Garu, sir.
Sir, వెళ్ళండి సార్. సార్, వెళ్ళండి సార్.
I would request Shri Adi Narayana Garu to bless us with his few words. Thank you, sir.
Sorry for my delay.
ఆలస్యానికి క్షమించండి. మార్నింగ్ నుంచి మీటింగులు, ఈ విశాఖ వ్యాలీ స్కూల్లో కలెక్టర్ గారితో మీటింగు 12 అయితే అక్కడి నుంచి మళ్ళీ సీఎం గారి ప్రోగ్రామ్ మీటింగు 2, మళ్ళీ 3 నుంచి ఇప్పటి వరకు 5 గంటల వరకు మళ్ళీ సైక్లోన్ మీద మీటింగు. అందుకు 4 గంటల నుంచి నేను ఒక గంట లేట్గా వచ్చాను. సరే, హోండా కంపెనీ గురించి అందరికీ తెలిసిందే. వాటి స్పెసిఫికేషన్స్ జనరల్ మేనేజర్ గారు హోండా కంపెనీ చెప్పారు. బ్రేకింగ్ సిస్టంలో ఇది బెస్ట్ 4 కంపెనీస్లో హోండా అనేది ఒకటి బ్రేకింగ్ రేటింగ్లో. కాబట్టి అన్నిటికన్నా మనకు కావాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్ అన్నీ ఉండాలా, అతిలో బ్రేక్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి బండి కరెక్ట్గా సేఫ్గా ఉండడానికి, ఇన్ టైంలో షార్ట్ డిస్టెన్స్ లాగడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మరి ఇది థర్డ్ జనరేషన్ 1, 2, 3. మరి బండి మంచి లుక్గా ఉంది. అదేవిధంగా కొన్న వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను, కొనబోయిన అయ్యే వాళ్ళకు కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
That was so sweet of you, sir. Thanks a lot. Sir చెప్పినట్టుగా ఈ కార్ మీరు కరెక్ట్ గా చూసినట్లయితే ముందు నుంచి this is been inspired by Elevate. వెనక నుంచి చూస్తే this is completely a city look, and Balu garu will take us through what all are there in this car. Can I have the lights on, off, please? Yeah.
ఏమంటే అందరికీ చెప్పేది ఏంటంటే, టెక్నాలజీ ఎంత డెవలప్మెంట్ ఉందా దాని యూసేజ్ చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ సంవత్సరమే ఏప్రిల్ నెలలో నేను ఒక యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యాను. మా డ్రైవర్ బెల్ట్ తోలుతున్నాడు, మరి ఆయన సీట్ బెల్ట్ పెట్టించాను. అప్పుడు గూడూరు ఆర్టీఓగా చేస్తూ తిరుపతి కూడా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఇన్ఛార్జిగా చేస్తూ వెనకాల పడుకున్నాను. పడుకున్నప్పుడు కూడా సీట్ బెల్ట్ వేసాను నా నడుము. ముందు సీటుకి సీట్ బెల్ట్ వేయించాను, నేను లేకపోయినా డ్రైవర్ సీటుకి సీట్ బెల్ట్ వేయించాను. నేను వెనకాల పడుకున్నప్పుడు కూడా నడుము సీట్ బెల్ట్ వేసాను. దానివల్ల ఏంటంటే ఒక లారీ వచ్చి మా కారుని కొట్టింది. నేను మెల్లగా ఇట్లా లేచి అక్కడ టాప్ టచ్ అయ్యా ఉన్నట్టుగా మళ్ళీ లేచి వచ్చి సీట్లో పడ్డాను. అదే సీట్ బెల్ట్ వేయకపోతే ఇప్పుడు మీ దగ్గర ఉండేవాడిని కాదేమో, లైఫ్ పోయి ఉండొచ్చు, లేకపోతే అవుటి వాడిగా మిగిలిపోయి ఉండొచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మ్యానుఫ్యాక్చరర్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలా, నెంబర్ 1. అది పేపర్లు చాలా ఇస్తూ ఉంటారండి, మనకేదో ఆ పేపర్ ఎలా తిప్పుతాం అలా పారేస్తాం కాదు. దాన్ని చదవడం అలవాటు చేసుకోవాలా, ఆచరించడం అలవాటు చేసుకోవాలా. అదేవిధంగా అన్ని బ్రేకుల కన్నా మానసిక బ్రేక్ ముఖ్యమైనది. అంటే పక్కనోళ్ళు స్పీడ్ వెళ్ళారని మనం వెళ్ళకూడదు, number 1. Number 2, defensive driving is best than offensive driving. Defensive driving అంటే మనం ఏమనుకుంటామంటే, నాకు బాగా డ్రైవింగ్ వచ్చు కాబట్టి అందరికీ బాగా డ్రైవింగ్ వచ్చాని అనుకుని మనం డ్రైవ్ చేయకూడదు. ఎదుటోళ్ళకి డ్రైవింగ్ రాదు కాబట్టి నన్ను నా వాహనాన్ని తప్పించుకుంటూ నేను క్షేమంగా ఇంటికి చేరాలా అనేది ఒకటి పెట్టుకోవాలా. అదేవిధంగా మీ జేబులో హెల్త్ కమ్ అడ్రస్ కార్డులు పెట్టుకోవాలా, బ్లడ్ గ్రూప్. అంతకైతే ట్రాన్స్మిషన్ డ్యామేజ్ అయినా బండి సేఫ్, మీరు సేఫ్. అదేవిధంగా అప్ ఎక్కేటప్పుడు మీరు ఫోర్త్ అండ్ ఫిఫ్త్ లో వెళ్తూ ఉంటారు, వెళ్ళకూడదు. జనరల్ గా థర్డ్ గేర్ లో హైట్స్ ఎక్కించాలి. మీరు ఫోర్త్ వెళ్తున్నారని థర్డ్ లో దిగిపోవాలి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎక్కించాలి. దిగేటప్పుడు కూడా థర్డ్ గేర్ లోనే దిగాల గ్రేడియంట్స్ కి, లేదా maximum fourth gear, fifth gear కూడా వెళ్ళకూడదు, న్యూట్రల్ చేయకూడదు, ఫ్యూయల్ సేవ్ చేద్దామని. గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల బండి రోల్ అయ్యి మీకు అక్కడ క్లచ్ బ్రేక్ ఉపయోగపడేది న్యూట్రల్ అయిపోవడం వలన మీకు కంట్రోల్ అవ్వదు. ఈ జాగ్రత్తలు తీసుకుని మీరందరూ అన్ని విధాలుగా సేఫ్టీలో మీ ప్రొఫెషన్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
Thanks a lot, sir. That was an enlightening and very knowledgeable speech on it. And sir చెప్పిన దానికి గాను మన అమేజ్ లో ఆ ఫీచర్స్ బై డిఫాల్ట్ గా ఈ అమేజ్ లో అటాచ్ అని వచ్చాయి. కొలిషన్ మిటిగేటింగ్ సిస్టమ్ అంటే మనం బండి వెళ్తున్నప్పుడు, కార్ వెళ్తున్నప్పుడు సడన్ గా ఎవరైనా వచ్చేసారనుకోండి, మనం కానీ దాన్ని ఆన్ చేస్తే ఆగిపోతుంది అన్నమాట, రైట్? అది కాకుండా లేన్ సిస్టమ్ కూడా, మనం ఒక లేన్ వెళ్తున్నాం, సడన్ గా నిద్రించి ఇలా పక్కకి వెళ్ళింది అనుకోండి, ఆటోమేటిక్ గా స్టీరింగ్ ని కరెక్ట్ చేస్తుంది. ఇలాంటి చాలా ఫీచర్స్ ఇందులో ఉన్నాయండి. మన బాలు గారు మనకి అవన్నీ తీసుకెళ్తారు. Small gift of token of gift from my side, from Green Honda to Adi Narayana garu.
సరేనండి, నేను వస్తాను.
We just require you to cut the cake. I request Sridhar garu, please come here. Sir, రావాలి.
బ్యాంకర్స్ పిలవండి, ఫైనాన్స్ ఇవ్వాల్సిన వాళ్ళు మెయిన్ కాదు, మీకు మాకన్నా వాళ్ళు మెయిన్,
అందరూ మీతో పాటు మేమందరం సార్. రండి రండి సార్, రండి రండి.
మాకు ఫైనాన్స్ ఇవ్వాల్సిన వాళ్ళే. లక్ష్మీదేవి అవతారం చేయండి అమ్మా, మీరు కట్ చేయండి. ఈ బండి ఓనర్గా ఉన్నాయన ఎవరు ఉన్నారా ఎవరన్నా?
ఎండి గారు లేరండి, ఎండి గారు లేరు.
ఏం పర్వాలేదు, ఓకే సరే, thank you. నేను వస్తానండి, ఇక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు జనాలు.
Thank you sir. Thank you, thanks a lot sir. Thank you.
Thank you అండి, thank you all.
Sridhar garu, small.